హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మనం ఈరోజు ఈ వీడియోలో AP EAMCET 2025 final phase counselling గురించి, అలాగే వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెడితే మీకు సీటు గ్యారంటీ వస్తుందో మనం ప్రతి టిప్స్ అన్నీ కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మీలాంటి స్టూడెంట్స్ అందరికీ వీడియో అయితే చేరుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ కూడా నిన్న 28 నిన్నటి నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. మ్యాక్సిమం అందరూ కూడా ఎవరైనా పెట్టుంటారు, లేకపోతే నేను ఇచ్చే సజెషన్ అయితే మ్యాక్సిమం అందరేనండి ఫ్రెండ్స్. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక లిస్ట్ అయితే తయారు చేసుకోమని. ఇప్పుడు మనకి ఎలా ఉంటారంటే స్టూడెంట్స్ 3 టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారండి. ఆల్రెడీ ఒకరికి ఫస్ట్ ఇయర్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చి ఉంటుంది, వచ్చి వాళ్ళు కాలేజీలో రిపోర్ట్ చేసి ఉంటారు. ఆ రిపోర్ట్ చేసిన వాళ్ళు ఇంకా బెటర్ కాలేజ్ లేకపోతే బెటర్ బ్రాంచ్, అదే కాలేజ్లో బెటర్ బ్రాంచ్ లేదా వేరే కాలేజ్ బెటర్ కాలేజ్, అలా రకరకాల పిల్లలు అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరైతే కాలేజ్ వచ్చింది ఆల్రెడీ మేము రిపోర్ట్ చేసాం అన్న వాళ్ళు బెటర్ కాలేజ్ పెట్టుకుంటారు కదా, వారికి ఇచ్చే సలహా ఏంటంటే మీరు ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టొద్దు, అర్థమైందా? మీకు వచ్చిన కాలేజ్ కంటే మీరు పెట్టే ఆప్షన్ బెటర్గా ఉండాలి. బ్రాంచ్ అయినా సరే మీకు వచ్చిన బ్రాంచ్ కంటే మీరు పెట్టే బ్రాంచ్ అయితే బెటర్గా ఉండాలి, అర్థమైంది కదండి? ఆల్రెడీ సీటు మీకు అలాట్ అయ్యి అలాగే మీరు రిపోర్ట్ చేసి ఆన్లైన్లో అలాగే ఆఫ్లైన్లో రిపోర్ట్ చేసి ఉండి మీరు ఎలా ఉండాలంటే మీకు మంచి కాలేజ్ పెట్టాలి, ఇంకా మీకు వచ్చిన దానికన్నా కూడా బెటర్ కాలేజ్, నాకు ఇది వస్తే బాగుంటుంది, లేకపోతే నాకు ఈ బ్రాంచ్ వస్తే బాగుండును అన్న బ్రాంచెస్ అలా కాలేజెస్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనండి? మనకి నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి అసలు సీట్ అలాట్ అవ్వకపోవడం. కొంతమందికి అయితే సీట్ అలాట్ అయ్యి ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు రకరకాల కారణాలు, మీరు తక్కువ ఆప్షన్స్ పెట్టడం, లేకపోతే సరిగ్గా పెట్టకపోవడం, వెబ్ ఆప్షన్స్ కట్ ఆఫ్లు చూడకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టేయటం చాలా ఉంటాయండి. ఏదో కారణం అవ్వచ్చు. అటువంటి వారికి ఏంటంటే మీకు ర్యాంక్ తక్కువ వచ్చింది అనుకోండి, దాని గురించి అయితే మీరు ఎవరు ఫీల్ అవ్వద్దు. మంచి మంచి కాలేజెస్ ఉన్నాయండి తక్కువ ర్యాంక్ వచ్చినా కూడా. ఇప్పుడు ఒక ర్యాంకులు అదే తక్కువ అంటున్నాను, ఎక్కువ ర్యాంక్ రావడం, ర్యాంక్ అంటే ఇప్పుడు మీకు 70,000, 80,000, లేకపోతే 60,000, 50,000 ఈ విధంగా వచ్చిన వాళ్ళు కూడా మంచి మంచి కాలేజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి AP EAMCET 2025 official వెబ్సైట్కి వెళ్ళి EAMCET 2024 ranks అయితే ఉంటాయి కదండి, లాస్ట్ ర్యాంక్స్, అవన్నీ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసి ఆ కట్ ఆఫ్ల ప్రకారం ఎక్కువ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 100, 150 ఆప్షన్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఎక్కువ ఆప్షన్లు పెట్టడం వల్ల అలాగే బ్రాంచ్ టాప్ కాలేజెస్ నుంచి అలా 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 వెళ్ళండి. మీకు బ్రాంచెస్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ తర్వాత నెక్స్ట్ అలా అలా ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు కొన్ని కాలేజెస్ తప్పినా ఏదో కాలేజ్ అయితే రావడం జరుగుతుంది. ఎక్కడో కాలేజ్ తప్పుతుంది అనుకోండి, దాని నెక్స్ట్ కాలేజ్ అయినా వస్తానికి అవకాశం ఉంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ ఆప్షన్స్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇది ఒక కేటగిరీ ఫ్రెండ్స్. అలాగే ఇంకొకళ్ళు ఎవరైతే ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో సీట్ అలాట్ అయి ఉంటుంది, ఓకేనా, సీట్ అలాట్ అయింది కానీ వీళ్ళు రిపోర్ట్ చేయడం మర్చిపోయారు, లేకపోతే కావాలనే రిపోర్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో ఆన్లైన్లో రిపోర్ట్ చేసి ఆఫ్లైన్లో రిపోర్ట్ చేయరు, కొంతమంది ఏమో ఆఫ్లైన్లో రిపోర్ట్ చేస్తారు, ఆన్లైన్లో రిపోర్ట్ చేయరు. మీరు ఆఫ్లైన్లో రిపోర్ట్ చేసి ఆన్లైన్లో చేయకపోయినా, లేదా ఆన్లైన్లో రిపోర్ట్ చేసి ఆఫ్లైన్లో చేయకపోయినా సీట్ అయితే ఉండదు ఫ్రెండ్స్. కంపల్సరీ రెండాట్లో రిపోర్ట్ చేసి ఉండాలి, ఓకేనా. కంపల్సరీ అటు ఆన్లైన్లో ఇటు ఆఫ్లైన్లో రిపోర్ట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎవరైతే అలా రిపోర్ట్ చేస్తారో వారికే సీట్ అయితే రిజర్వ్ అయి ఉంటుంది. ఇప్పుడు మీకు ఆల్రెడీ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా, రిపోర్ట్ చేశారు, సీట్ అలాట్ అయింది, అలాగే రెండాట్లో రిపోర్ట్ చేశారు, వాళ్ళకు కూడా ఇప్పుడు సెకండ్ కౌన్సిలింగ్ పెట్టారనుకోండి, మీరు రిజిస్ట్రేషన్ ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టచ్చు. పెట్టాలంటే ఇప్పుడు మీకు ఒక కాలేజ్ పెడతారండి, మీరు ఏ పర్వాలేదు అని పిచ్చి పిచ్చి ఆప్షన్ పెట్టేశారనుకోండి, అది అలాట్ అయిపోయింది అనుకో, మీకు ముందు వచ్చి మంచి కాలేజ్ పోద్ది. కాబట్టి నేను చెప్పిన విధంగా ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి. మీకు బాగా మంచి, మీకు వచ్చిన ఆప్షన్ కంటే మంచి ఆప్షను, మంచి కాలేజ్, అలాగే మంచి బ్రాంచ్ అయితేనే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. కొంతమంది రిపోర్ట్ చేయాలని చెప్పాను కదా, వారు ఎలా ఉంటుందంటే మీకు సీట్ వస్తుందండి, కానీ మీరు రిపోర్ట్ చేయలేదనుకో ఆ సీట్ అనేది ఉండదు. మీరు మళ్ళీ ఇంక సెకండ్ కౌన్సిలింగ్లో వేరే సీట్ పెడతారు, ఒకవేళ అందులో సీట్ వస్తే ఓకే, అది మళ్ళీ మీరు రిపోర్ట్ చేసుకుంటే రిజర్వ్ అవుద్ది, లేకపోతే ఆ సీట్ కూడా ఉండదు ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు సెకండ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత అయినా కూడా కాలేజ్లో కంపల్సరీ ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్లో రిపోర్ట్ చేయండి. మనకి ఇది ఫైనల్ ఫేజ్ కాలేజ్ కౌన్సిలింగ్ అని చెప్పి ఇచ్చేసారు కాబట్టి మ్యాక్సిమం నెక్స్ట్ కౌన్సిలింగ్ అనేది ఉండకపోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ కౌన్సిలింగ్ జరిగింది, అలాగే ఇది ఫైనల్ కౌన్సిలింగ్ అని చెప్పి ఇచ్చారు. కాబట్టి నెక్స్ట్ కౌన్సిలింగ్ గురించి అయితే మీరు అసలు ఆలోచించవద్దు. మ్యాక్సిమం నాకు ఈ కౌన్సిలింగ్లో సీట్ రావాలి అన్న విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టండి. మీకు 1 lakh above, 2 lakh above rank వచ్చినా కూడా ఇవి ఆప్షన్స్ ఎక్కువ పెట్టారనుకోండి వెబ్ ఆప్షన్స్, కంపల్సరీ సీట్ అనేది వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి కూడా సీట్ అనేది ఇస్తుంది గవర్నమెంట్. అది మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. మీరు పెట్టే వెబ్ ఆప్షన్స్ ఆర్డర్ బట్టి అలాగే నెంబర్ ఆఫ్ ఎన్ని పెట్టారన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది మీకు వచ్చే సీట్ అనేది. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ కూడా ఆ వెబ్ ఆప్షన్స్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టండి ఫ్రెండ్స్. మీకు తెలుగు నెట్ సెంటర్కి వెళ్ళి పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. అవి కూడా మళ్ళీ ఒకసారి ఫ్రీజ్ చేసి మళ్ళీ మార్చడానికి ఉండదు. మళ్ళీ మీకు ఫస్ట్ నైట్ ఇచ్చాడండి, అది 1వ తారీఖున ఒక రోజు ఇచ్చాడు, మీరు ఏమన్నా కావాలంటే మార్చుకోవడానికి, ఓకేనా ఫ్రెండ్స్. అర్థమైంది కదండి.
జాగ్రత్తగా ఇవన్నీ కూడా పాటించి మీరు సీట్ అయితే తెచ్చుకుంటారు అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.